హాయ్ అండి, welcome to Sri Vijaya collection. మేము విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. డైలీ లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుంది. అలాగే మన ఛానల్లో ఆఫర్ అయితే ఉందండి. టూ థౌజండ్ బై చేసిన వాళ్ళకి పంచలోహంలో గాజులు కానీ పట్టీలు కానీ ఫ్రీ గిఫ్ట్ అండి. థౌజండ్ బై చేసిన వాళ్ళకి రింగు కానీ మెట్టలు కానీ పంచలోహంలో ఫ్రీ అండి. ఈరోజు వీడియో వచ్చేసరికి పంచలోహంలో చంద్రహారాలండి, సైడ్ లాకెట్తో అయితే ఉంటాయి. పంచలోహంలో ఈ మోడల్స్ కావాలి అని ప్రత్యేకంగా అయితే పంచలోహంలో చేయించామండి. మోడల్స్ వచ్చేసరికి దట్ ఆఫర్లో కూడా ఉన్నాయి. సంక్రాంతి ఆఫర్లో అయితే త్వరగా గ్రాప్ చేసేసుకోండి. సింగిల్ సింగిల్ పీసులే ఉన్నాయి. ఆన్ ఫెస్టివల్ సందర్భంగా ఆఫర్ అయితే ఉందండి. చంద్రహారాలు పార్టీ వేర్గా యూజ్ చేసుకుంటే టూ ఇయర్స్ దాకా వస్తుందండి. ఇట్లా గ్రీన్ స్టోన్ కాంబినేషన్లో ఉంటుంది, ఎగ్ ప్యాటర్న్లో ఉంటుందండి. గ్రీన్ స్టోన్ కాంబినేషన్ డైమండ్ షేప్లో అయితే ఉంటుంది. అవుటర్ లైన్ వైట్ స్టోన్ అయితే ఉంటుందండి. ఇట్లా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ ఉంటుంది. ఫోర్ లైన్స్ ఉంటుందండి. పార్టీ వేర్గా యూజ్ చేసుకుంటే టూ టూ ఇయర్స్ దాకా ఉంటుందండి. చాలా బాగుంటుంది. నల్లపట్టం కానీ ఏమీ ఉండదు. That gold finish అండి. పంచలోహం మీద గోల్డ్ పాలిష్ అనేది వస్తుంది. లెంత్ కూడా వచ్చేసరికి థర్టీ ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే ట్వంటీ ఎయిట్ are thirty దాకా ఉంటుంది లెంత్ అయితే. ఎంత హెల్దీ నెక్ వాళ్ళకైనా చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలా బాగుంటుంది. దీంట్లో బేబీ పింక్ కాంబినేషన్లో కూడా ఉందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. డైలీ యూజ్ చేయొచ్చు. డైలీ యూజ్ చేసిన పార్టీ వేర్గా యూజ్ చేసుకోవచ్చండి. మా నెంబర్ డిస్ప్లేలో ఉందండి. నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్ అండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. సిక్స్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, బేబీ పింక్ కాంబినేషన్లో ఉంటుంది. ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ ఉంటుందండి. సిక్స్ సిక్స్టీ పడుతుందండి. ఇది కూడా లెంత్ వచ్చేసరికి థర్టీ ఇంచెస్ ఉంటుందండి. థర్టీ ఇంచెస్ ఉంటుంది లెంత్ అయితే. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. సిక్స్ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. చైన్ కొంచెం కొంచెం లావుగా ఉంటుందండి. గ్రీన్ స్టోన్ అనేది ఉంటుంది. మిడిల్లో వచ్చేసరికి రూబీ కాంబినేషన్ అనేది ఉంటుంది. వైట్ గ్రీను మల్టీ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. డైలీ యూజ్ చేయొచ్చు. పంచలోహం మీద గోల్డ్ పాలిష్ అండి. పంచలోహం మీద గోల్డ్ పాలిష్ అనేది ఉంటుంది. సిక్స్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, పర్పుల్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. అన్కట్ అన్కట్స్లో వస్తాయండి స్టోన్స్ అయితే. డాలర్ కూడా చాలా బాగుంది. సైడ్ డాలర్ వస్తుందండి. చైన్ కూడా చాలా బాగుంది. మంచి క్వాలిటీ గలదండి. ప్యూర్ పంచలోహం మీద గోల్డ్ పాలిష్ అనేది ఉంటుంది.
లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఇంచెసే ఉంటుందండి. ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి. దీంతో పాటుగా మీరు ఏదన్నా నాను పట్టి కానీ ఏదైనా నెక్లెస్ కానీ పేరప్ చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. పార్టీ వేర్గా అయితే చాలా బాగుంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. సిక్స్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇందులోనే రూబీ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. మన గోల్డ్లో చేయించుకుంటే ఎట్లా ఉంటుందో లుక్ అలా ఉంటుందండి. రూబీ కాంబినేషన్ ఉంటుంది. అన్కట్ స్టోన్స్ అయితే వస్తాయండి. బాదం ప్యాటర్న్ మీద అన్కట్ స్టోన్స్ అయితే వస్తాయి. ఇది కూడా అంతేనండి. ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుంది లెంత్ అయితే. గోల్డ్ లుక్ కాంబినేషన్లో ఉంటుంది. ప్యూర్ పంచలోహం అండి. పంచలోహం మీద గోల్డ్ పాలిష్. సిక్స్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇందులోనే బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఉందండి. చూడండి ఎంత బాగుందో. అసలు గోల్డ్ అంటే నమ్మొచ్చండి, అట్లా ఉంటుంది క్వాలిటీ అయితే. పంచలోహం మీద గోల్డ్ పాలిష్ అండి. పార్టీ వేర్గా యూజ్ చేసుకుంటే ఇది డైలీ వేసుకోవడానికి వేసుకోరు కాబట్టి పార్టీ వేర్గా యూజ్ చేస్తే కనుక టూ ఇయర్స్ దాకా ఉంటుందండి. టూ ఇయర్స్ పైనే ఉంటుంది. ప్యూర్ పంచలోహం మీద గోల్డ్ పాలిష్ అనేది ఉంటుంది. ఇక ఇందులో పోయేది ఏమీ ఉండదండి. మనకు విసుకొచ్చి పక్కన పడేయాల్సిందే కానీ మనకైతే క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ అండి. సిక్స్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ వైట్ కాంబినేషన్ అండి. గ్రీన్ వైట్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి. ఫోర్ లైన్స్ అండి. ఇది కూడా ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి. ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుంది. చాలా బాగుంటుందండి. దీనితో పాటు ఏదైనా మీరు నెక్లెస్ పేరప్ చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ప్యూర్ పంచలోహం మీద గోల్డ్ పాలిష్ అండి. ప్యూర్ పంచంలో పంచలోహం మీద గోల్డ్ పాలిష్ అండి. సిక్స్ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి రూబీ కాంబినేషన్ అండి. వైట్ రూబీ కాంబినేషన్. ఇది కూడా ఫోర్ లైన్స్ ఉంటుంది. ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. చాలా బాగుందండి. లాకెట్ కూడా చాలా క్యూట్గా ఉంటుంది. హెల్దీగా సారీ హెవీగా వద్దు అనుకున్న వాళ్ళకి, సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుందండి. సిక్స్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి ఇందులోనే రూబీ, ఇందాక గ్రీన్ వైట్ చూపించాను కదా, అందులోనే ruby white green multi colour combination అండి. చాలా బాగుంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. పంచలోహం మీద గోల్డ్ పాలిష్ అండి. పంచలోహం మీద గోల్డ్ పాలిష్ అనేది ఉంటుంది. డైలీ యూజ్ చేయొచ్చండి. ఎటువంటి డౌట్ అయితే లేదు. పార్టీ వేర్గా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఫోర్ లైన్స్ ఉంటుందండి. ఇది కూడా ట్వంటీ ఎయిట్ ఇంచెసే ఉంటుందండి లెంత్. ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుంది లెంత్. బ్యాక్ సైడ్ కూడా చూడండి, డాలర్ వచ్చేసరికి ఎంత బాగుందో, ఎంత క్యూట్గా ఉందో. సైడ్ లాకెట్తో వస్తుందండి. చంద్రహారం చాలా బాగుంటుంది. ప్యూర్ పంచలోహం మీద గోల్డ్ పాలిష్ అనేది ఉంటుందండి. సిక్స్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి ఇందులోనే ఫైవ్ ఫైవ్ లైన్స్ ఉంటాయండి. ఫైవ్ లైన్స్ ఉంటాయి. ఇట్లా పికాక్ డిజైన్ అనేది ఉంటుంది, ప్యారెట్ డిజైన్ అనేది ఉంటుందండి. Parrot green white ruby combination అన్కట్స్లో stones అయితే వస్తాయి. ఫైవ్ లైన్స్ ఉంటుందండి. చైన్ కూడా చాలా సన్నగా నైస్గా ఉంటుంది. లెంత్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, ట్వంటీ ఎయిట్ are thirty దాకా ఉంటుందండి లెంత్ అయితే. ట్వంటీ ఎయిట్ ఎబోనే ఉంటుంది లెంత్ అయితే. ఫైవ్ లైన్స్ అండి, చాలా బాగుంటుంది. మీరు పార్టీ వేర్గా వేసుకుంటే గోల్డ్ అని అడుగుతారు, అంత బాగుంటుంది. ప్రైస్ కూడా సెవెన్ హండ్రెడ్ అండి, సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. Thank you for watching. Bye అండి.